దివంగత మాజీ సీఎం రోశయ్య వల్లనే తెలంగాణ మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించాలి, పాలక పక్షంలో ఉన్నప్పుడు పరిష్కరించాలని rosaiah తెలిపారని ఆయన గుర్తు చేశారు. ట్రబుల్ షూటర్గా rosaiah కీలక పాత్ర పోషించారు కాబట్టే వైఎస్ఆర్ పని ఈజీ అయ్యేదని తెలిపారు. మాజీ సీఎం రోశయ్య సంస్మరణ సభకు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించాలి, పాలక పక్షంలో ఉన్నప్పుడు పరిష్కరించాలి. ప్రజాప్రతినిధులుగా ఇది మన బాధ్యత. దీంట్లో ఎవరం భేషజాలకు వెళ్లాల్సిన పని లేదు. నువ్వు సమస్యలతో అవగాహనతో వచ్చి మాట్లాడితే మా ప్రభుత్వం వాటిని పరిష్కరిస్తుంది. తద్వారా మా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది తప్ప మీరు ప్రస్తావించారు కాబట్టి మేము వాటిని పరిష్కరించకుండా ఉండాలన్న ఆలోచన మన ప్రభుత్వానికి ఉండదు. ముఖ్యంగా ఆర్థిక శాఖ మంత్రిగా అది నా బాధ్యత అని వారు చెప్పినప్పుడు నాకు ఆనందం కలిగింది. ఈ రోజు అలాంటి స్ఫూర్తి కొరవడింది చట్టసభలలో. ప్రతిపక్షాలు ఎంత ధీటుగా సమస్యల్ని ప్రస్తావించినా rosaiah గారు అంతే చతురతతో వాటిని ఎదుర్కొని ప్రభుత్వాన్ని ఎల్లవేళలా కంచె వేసి కాపాడేవాడు. అందుకే ముఖ్యమంత్రులుగా ఎవరున్నా నెంబర్ టూ పొజిషన్ పర్మనెంట్. పెద్ద ఆయన ఏ రోజు కూడా టూకి వచ్చిన కాబట్టి వన్లో ఉన్న వాళ్ళని జరిపి కూర్చోవాలని వారు ఎప్పుడు తాపత్రయపడలే, తొందరపడలే.